ఈ తరమిల్లాలు పార్ట్ థర్టీన్, రచన మీనా కుమారి గారు. ఉమా ప్లాన్కు ముగ్గురు తోడికోడళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. అయ్యో, ఆ షర్మిలను పలకరిద్దామని అనుకున్నా అలా వెళ్ళిపోయిందేంటమ్మా అంది ప్రశాంతి అయోమయంగా. లోపల పొయ్యి మీద ఏదైనా పెట్టుంచి ఉంటుందిలే అత్తయ్య అంది ఉష. కాసేపు అయ్యాక కారం బూంది తీసుకొని వచ్చింది షర్మిల. కాస్త రుచి చూడండి, కారం అంటే నీకు ఇష్టం కదా అందరూ సుధీర్ వైపు చూసి అది నీకెలా తెలుసు అంది ఉష కోపంగా. నచ్చినప్పుడు ఒకరోజు మీరు అనుకుంటుంటే విన్నాను అంది షర్మిల. ఆఫీస్లో కష్టపడి వస్తారు, కాసేపైనా రెస్ట్ తీసుకోకుండా ఇలా ఎలా వస్తుంటారు మీరు అంది ఉమ. నాకు అందరితో కలిసిమెలిసి ఉండాలని ఇష్టం అంది నవ్వుతూ షర్మిల. ప్రస్తుతానికైతే మీ బూందీ మీరు తీసుకెళ్ళండి, సుమక్క అటుకుల చాట్ చేసింది, చాలా బాగా చేస్తుందంది ఉమ. ఉష అంటూ ఉషా తింటూ నిజం నిజం అంది. సరేలే ఉమక్క అంది షర్మిల. అక్క వద్దులే, పేరు పెట్టి పిలువు, నీకు ఉద్యోగం వచ్చేసరికి ఇప్పుడు నాకు ఉన్న వయసు ఉంటుంది అంది ఉమ. ఉద్యోగం దేముందిలేండి, నా చదువు అయిపోగానే బాస్ పిలిచి మరీ ఇచ్చారు అంది షర్మిల. ఎందుకు ఇవ్వర్లేండి, మీరు అందరితో బాగా కలిసిమెలిసి ఉండే స్వభావం కదా అంది ఉమా వెటకారంగా. సరే అంటూ వెళ్ళిపోయింది షర్మిల. చాట్ తింటున్న ఉషను చూసి సుధీర్ తినడానికి అన్నీ బాగానే ఉంటాయి, చెయ్యాలంటే కారం ఉప్పు కేజీ వేస్తావు అన్నాడు. ఊరుకోరా, పిల్ల అసలు ఒట్టి మనిషి కాదు అంది ప్రశాంతి. ఇది ఒట్టి మనిషి కాదు, బొత్తుగా తయారవుతుంది రాను రాను అన్నాడు సుధీర్ నవ్వుతూ. తప్పురా, అలా దిష్టి పెట్టకూడదు, కొంతమందికి అలానే ఒళ్ళొస్తుంది, కాన్పవగానే తగ్గిపోతారు అంది ప్రశాంతి. పక్కింటి అనసూయమ్మ గారు ఉషకు పళ్ళు అవి తీసుకొచ్చింది. పలకరింపులు అన్నీ అయ్యాక అబ్బా ఎదురింటి షర్మిల ఎంత మంచి అమ్మాయో, వచ్చి కొద్ది రోజులైనా బాగా కలిసిపోయింది అని అంది అనసూయమ్మ. సరదాగా మాట్లాడుతుంది. బూందీ చేసిందంట, నాకు ఇష్టమని తీసుకొచ్చింది అని చెప్పింది. మరి అదేంటి ఆంటీ సుధీర్కి ఇష్టమని చెప్పింది నాకు అంది ఉష. ఏమో ఆఫీస్కి వెళ్తుంది పాపం, రాగానే అన్ని పనులు చేసేసుకుంటుంది, ఏ ఆఫీసు లేకపోయినా పని త్వరగా తెమల్చదు మా కోడలు అంది అనసూయమ్మ. కొందరి పని నిదానంగానే ఉంటుందిలే అంది ప్రశాంతి. ఉమా వచ్చి ఆ బూంది షర్మిల చేసిందని మనకు ఏమైనా తెలుసా ఆంటీ, ఏ బజార్ నుండో తెచ్చి అందరికీ నీకోసం చేశా అని పంచవచ్చు అంది వెటకారంగా. పిల్లెంత చక్కనిది, చిదిమి దీపం పెట్టుకోవచ్చు అంది అనసూయమ్మ. కొంపతీసి షర్మిల వస్తే లైట్లు తీసేయకండి ఆంటీ అంది ఉష. వెలుగుతుంది కదా అని దీపంలో చేతులు పెడితే కాలుతాయి ఆంటీ అంది ఉమ. భలే చమత్కారులమ్మ మీ తోడి కోడళ్ళు అంటూ నవ్వింది అనసూయమ్మ. కోడలను పొగుడుతుందనుకొని ప్రశాంతి గారు మురిసిపోతూ మా కోడళ్ళు ఉత్తమురాలు అని అంది. పక్కింటి వాళ్ళ మాట గుండు సూది మొన అంతా కూడా గుచ్చనివ్వరు కదా మీ ఇంట్లో అని లోపలే గునుక్కుంది అనసూయమ్మ. ఇంతలో పిల్లలు ముగ్గురు ట్రైన్ ఆట ఆడుకుంటూ అంటూ అనసూయమ్మ గారి చుట్టూ తిరిగారు. అబ్బా ఎలా పడుతున్నారమ్మా ఈ అల్లరి పిల్లలతో అంది అనసూయమ్మ. మరి ఇంకేం, కోడలు నెల తప్పలేదని తెగ బాధపడతావంది వెటకారంగా వరాలమ్మ. సుధీర్ డాబా మీద పిల్లలతో ఆటలాడసాగాడు. ఇంతలో షర్మిల వచ్చింది. సుధీర్కి తడబాటు కలిగింది. నీ ఆటలో నన్ను చేర్చుకోవా అంది షర్మిల చూపు చూసి సుధీర్. ఏమిటి అమ్మాయి ఉషగాని చూసిందో నా చేతులు కట్టి మొట్టికాయ వేసేస్తుందని అనుకున్నాడు. డాబా మీద ఉన్న ఉయ్యాలలో పిల్లలు ఊగుతున్నారు. ఒకరు తర్వాత ఒకరు. నన్ను ఊపవచ్చుగా అంది షర్మిల. అయ్య బాబోయ్ అని కిందకు రాబోయిన సుధీర్ ఉషను చూసి బొమ్మలా అయిపోయాడు. ఉషకు విపరీతమైన కోపం వచ్చింది. ఛీ వెధవ కుక్కలు ఇళ్లల్లోకి చొరబడతాయి, రేపటి నుండి గేటుకు తాళం తగలయ్యాలి అంది. ఆ ఏంటి అంది షర్మిల. కింద కుక్కలొస్తే అంది వెటకారంగా ఉష. షర్మిల గబగబా వెళ్ళిపోయింది. అమ్మో పిల్లలకి సుధీర్కి పళ్ళిద్దామని వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకుంటే అని లేనిపోని ఊహించేసుకుని తెగ బాధపడిపోయింది ఉష. ఎంతసేపు అయింది అదొచ్చి, మీరే రమ్మన్నారా దాన్ని అంది సుధీర్ వైపు చూస్తూ ఉష. లేదే నీ మీదొట్టు అన్నాడు సుధీర్. ప్రణతి మాట్లాడుతూ లేదు పిన్ని, బాబాయ్ పిలవలేదు, తనే వచ్చి నాతో ఆట ఆడవా, నన్ను ఉయ్యాలూపవా అంటూ గోల చేసింది అంది. అయ్యయ్యో పిల్లలకేమీ తెలియదులే అని ఆ భాషలో మాట్లాడింది అని అనుకుంది ఉష. ఒస్సై ఒస్సై నాకు ఏ పాపం తెలియదే అన్నాడు సుధీర్. గబగబా మెట్లు దిగి గేట్కి తాళం వేసింది ఉష. పిల్లలు ముగ్గురు కిందకొచ్చారు. సుధీర్ వచ్చి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు. సుమ అయోమయంగా చూసింది. వరాలమ్మ మాట్లాడుతూ ఒసై ప్రశాంతి, సుధీర్ లోపలికెళ్ళాడు, ఏమీ తినలేదు చూడు అంది. ఉమా ఏదో జరిగిందనుకుంది. సుధీర్ ముఖం చూసి పిన్ని ఏదిరా అని పిల్లలను అడిగింది. రవి మాట్లాడుతూ పైన చాలా పెద్ద విషయం జరిగింది పిన్ని, బాబాయ్ ఇద్దరు తిట్టుకున్నారు అని చెప్పాడు. ఉషకు ఏవేవో ఊహలు వచ్చేశాయి. షర్మిల సుధీర్ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్నట్టు, బయట ఉండి తను తలుపు కొడుతున్నట్టు ఉష తేరుకొని అయ్య బాబోయ్ ఏంటి పిచ్చాలోచనలు, ఇంతకీ ఈయన ఏరి? ఎర్రగా బుర్రగా అందంగా అమాయకంగా నవ్వుతూ ఉంటే చాలా మంచివాడు అనుకున్నాను. అమ్మో చాలా పెద్ద ముదురు, మామగారికే ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, వీళ్ళు మామూలోళ్ళు కాదురా దేవుడా, అసలు ఇలాంటప్పుడే ఇలాంటివన్నీ వచ్చి పడతాయని నానమ్మ చెప్పనే చెప్పింది అని అనుకుంటూ దిగింది కిందకు ఉష. రవిని చూసి మీ బాబా ఏడి అని అడిగింది ఉష. లోపలికెళ్ళి తలుపేసుకున్నాడు అన్నాడు రవి. అయ్య బాబోయ్ అనుకున్నదంతా జరిగిపోయింది, లోపల ఎవరెవరున్నారు అంది ఉష కంగారుగా. ప్రశాంతి గారు ఏంటమ్మా నీ కంగారు అని అడిగింది. ఉమా వచ్చి ఏయ్ మొద్దు, పిచ్చి ఊహల్లో నుండి బయటకు రా అంది. ఉషా తేరుకొని కూర్చుంది చిన్నగా. సుమ వచ్చి ఇలాంటప్పుడు లేనిపోని ఆలోచనలు ఆతృతలు ఏమీ ఉండకూడదు అంది. అబ్బే టీవీలో వాడు సీరియళ్ళు తీసి పెద్ద సీన్లు చేస్తే మన ఉష ఊహతోనే పెద్ద పెద్ద సీన్లు తయారు చేస్తుంది అంది ఉమ. మీకేం తెలుసు నా బాధ అంది బొంగమూతి పెట్టుకొని రాగం తీసింది ఉష. ప్రశాంతి వచ్చి పాపం మీ అమ్మ వాళ్ళ మీద బెంగ పెట్టుకున్నావా ఉష, సుధీర్ని దింపమని చెప్పనా అంది.
అవును, నేను అడ్డు లేకుండా పోతే బాగుంటుంది మీ సుధీర్కి అంది ఉష. ఆగాగు ఇటురా ఒకసారి అని పెరట్లోకి తీసుకెళ్ళింది ఉషను ఉమ. వెనకే వెళ్ళింది సుమ. ప్రశాంతి మాట్లాడుతూ అయ్యో పిల్లకు ఎర్ర నీళ్లు తీసేస్తే పోయేది అంది. నువ్వు ఒక తిక్క మనిషివి. సుధీరేమో రూమ్లోకి వెళ్ళాడు, అదేమో అలికి కూర్చుంది. వారిద్దరి మధ్య ఏదో జరిగి ఉంటుంది, అంతేగాని నువ్వెర్ర నీళ్లు తీయడం దిష్టి తీయడం ఆపేయంది వరాలమ్మ. అయ్యో బిడ్డలిద్దరికి మధ్యలో ఏమైంది? ఇద్దరినే కూర్చోబెట్టి ఒకసారి దిష్టి తీసేయాలి అంది ప్రశాంతి. టీవీలో అత్తగారు కొత్త కోడలు వస్తుంది పెట్టవే, ఈరోజు ఆ వెర్రి బాగుల కోడల్ని ఉతికారేస్తుంది అత్త. నీ అయోమయం గోల చూస్తే బాధ నాకు తప్పుద్ది అంది వరాలమ్మ వెటకారంగా. జరిగిందంతా తోడికోడళ్లకు చెప్పింది ఉష. పక్కింటి గడుసు అనసూయమ్మను బుట్టలో వేసుకుంది. అటు పక్క వారిని మంచి చేసుకుంది. లాభం లేదు అని ఆలోచించాలి ఏదో ఒకటి అంది ఉమ. మరి ఆడపుట్టక పుట్టింది, సిగ్గు శరం ఉండక్కర్లా అంది సుమ. ఈ సిగ్గులు బొగ్గులు అన్నీ చూసుకునే రోజులు ఏనాడో పోయాయి. ముసలి వాళ్ళకి కూడా ఐటమ్ సాంగులు కావాలి ఈ రోజుల్లో అంది ఉమ. అది దాని అవతారం. లోనిక్ జాకెట్, పల్చని చీర కట్టుకొని అబ్బో చూస్తుంటే తలనొప్పి వచ్చేస్తుంది నాకు అంది ఉషా కోపంగా. ఆగాగమ్మాయి, అమ్మవి కాబోతున్నావు, ఈ చెడాలోచనలు మానై. లోపల ఉన్నది కూడా మగ పిల్లవాడే అనుకో, పుట్టడమే నర్సుకి కన్ను కొడతాడు, నీకిష్టం అంది ఉమ. అమ్మో ఇంకా నయం ముందే చెప్పావు, వాటి గురించి ఇంకా నేనేం ఆలోచించను అంది ఉష. పిల్లలు చెప్పారు కదా జరిగింది, సుధీర్ తప్పు ఏమీ లేదు, మధ్యలో నువ్వు సుధీర్ గొడవ పెట్టుకోవడం ఎందుకు, దాని మూలంగా పిచ్చి మొహమా అది గెలిచినట్టు అవుతుంది అని చెప్పింది ఉమ. అయ్యో రాగానే ఆయనకు ఏమీ పెట్టలేదు, ఉండు నేను లోనికి వెళ్ళి వస్తా అని లేచి ముఖం కడుక్కొని వెళ్ళింది ఉష. ఉషను చూసి పడి పడి నవ్వుకున్న తోడికోడళ్ళిద్దరూ ఏదొచ్చినా పట్టుకోలేము గడుగ్గాయి పిల్ల అంది ఉమ. సుమ మాట్లాడుతూ నీలాంటి తెలివి అందరికీ ఉండదుగా ఉమా అంది. నీకేమో స్వీట్ చే స్విచ్ వెలగదు, దానిదేమో ఓవర్ వోల్టేజ్, మీ ఇద్దరి మధ్యలో వచ్చిన దాన్ని నాకు తప్పదు కదా, లేకపోతే నాకు ఫ్యూజ్ పోతుందని నవ్వింది ఉమ. ఉష లోపలికి వెళ్ళింది. సుధీర్ అరికాళ్ళలో గిల్లింది. నాతో మాట్లాడకు అన్నాడు సుధీర్ కోపం నటిస్తూ. అది కాదండి, ఎక్కువ ప్రేమ ఉంటే కోపం ఎక్కువ వస్తుందంట అంది ఉష. అందుకే నాకు బాగా కోపం వచ్చింది, వెళ్ళు బయటకి అన్నాడు సుధీర్. ఇంతలో ప్రశాంతి గారు వచ్చింది. ఇద్దరిని కూర్చోబెట్టి దిష్టి తీసింది. నువ్వొకదానివి చాలే అమ్మ, కోడళ్ళని నెత్తికెక్కించుకుంటావు ఉంటావు, కాస్త భయం పెడదామని అనుకుంటే ససేమీరా అలగనివ్వవు కొడుకుల్ని అంటూ నవ్వేశాడు సుధీర్. అబ్బా మీరు నవ్వితే చాలా బాగుంటారు అండి అంది రెండు బుగ్గలు పట్టుకొని ఉష. అమ్మయ్య దిష్టి పీడంతా కూడా పోయింది పిల్లలకు అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ప్రశాంతి. సుధీర్కి వేడివేడిగా బజ్జీలు వేసి తెచ్చింది సుమ. అబ్బో మా వాడికి చాలా ఇష్టం అవి, నాకు కావాలి తొందరగా పొట్టపై చేయి వేసుకొని ఉష. ఉష కళ్ళు తిప్పుతూ చేసిన అభినయానికి ఇంట్లో అందరూ పడి పడి నవ్వారు. పిల్లలకు హుషారు ఆగక చప్పట్లు కొడుతూ ఎగరసాగారు. ఉత్తేజ్ అనంత్ గేటు బయట నుంచి శబ్దం చేయసాగారు.
గబగబా గేటు తాళం తీసిందుమా. ఎవరు గేట్లు తాళం వేశారు, ఇప్పుడు మేము వచ్చే టయానికి అన్నాడు ఉత్తేజ్ సీరియస్గా. కుక్కలు లోపలికి వస్తున్నాయి బావగారు, అందుకే వేశా అని సుధీర్ని చూస్తూ అంది ఉష. సుధీర్ బబ్లూకి తినిపిస్తూ బజ్జి, ఒరేయ్ పదండి రమణం, డాబా మీదకు వెళ్ళి ఆడుకుందాం. అరే ఇంకొకరుంటే బాగుండేది కదూ అన్నాడు ఉష వైపు చూసి కొంటెగా నవ్వుతూ. ఇందాకడ తాళమే వేశాను, ఈసారి ఆ కుక్క కాళ్ళు విరక్కొట్టేస్తానంది ఉష. పడి పడి నవ్వుతున్న సుమను ఉమను చూసి ఉత్తేజ్, అనంత్, ప్రశాంతి అలాగే ఆశ్చర్యంగా చూడసాగారు. వరాలమ్మ గారు టీవీ సీరియల్లో పడిపోయింది. అప్పుడే బయట నుండి వస్తున్న ప్రభాకర్ గారు, ఒరేయ్ ఆ టీవీ సౌండ్ తగ్గించండి రా, మన ఇంట్లో అత్త కోడళ్ళేదో గొడవ జరుగుతుందనుకుంటారని అన్నారు. రవి మాట్లాడుతూ, ఎప్పుడూ ఆ పిచ్చి గోల చేస్తావేం అన్నాడు వరాలమ్మ వైపు చూస్తూ. మమ్మల్ని అసలు టీవీ చూడనివ్వట్లేదు తాతగారు అని వరాలమ్మ మీద కంప్లైంట్ ఇచ్చింది ప్రణతి. ఒసే అల్లరి బుడద, మా అమ్మ మీద నాకే కంప్లైంట్ ఇస్తావా అన్నారు ప్రభాకర్ గారు నవ్వుతూ. మరేమనుకున్నావు, వాడు నా కొడుకే అంది వరాలమ్మ గర్వంగా. అందరూ హాయిగా నవ్వుకున్నారు. రాత్రయింది. ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోయారు. ప్రశాంతి తమ గదిలోనే పిల్లల ముగ్గురికి మంచాలు వేసి పడుకోబెట్టేసింది. ప్రశాంతి మాట్లాడుతూ, వీళ్ళ ముగ్గురు పేరున డిపాజిట్ చేశారు, కొత్తగా ఇంకొకరు రాబోతున్నారు, వారికి రెడీ చేయండి కట్టడానికి అంది. నేను ముందే దాచుంచాలే అన్నారు ప్రభాకర్ గారు. ఏంటి కాస్త నీరసంగా కనబడుతున్నావు అన్నారు ప్రశాంతిని చూస్తూ ప్రభాకర్. నాకేం నీరసమండి, కోడళ్లకు రాని వంటలు తప్ప నేనేమీ చేయడం లేదు. అయితే పిల్లలకు అన్నాలు తినిపిస్తా, లేకుంటే మీ అమ్మ దగ్గర అంతేగా అంది ప్రశాంతి. నిజంగా ఆ రోజులు గుర్తు చేసుకుంటే ప్రశాంతి అందాల బొమ్మల నన్ను చాలా ఇబ్బంది పెట్టేదానివి అన్నారు ప్రభాకర్ గారు. నేనేమి ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని అంది ప్రశాంతి అలానే చూస్తూ. మన చిన్నప్పుడే నిన్నే పెళ్ళాడాలని అనుకునేవాడిని అన్నారు ప్రభాకర్. వచ్చి అడిగారుగా మా నాన్నగారిని అంది నవ్వుతూ ప్రశాంతి. అవును, మీ నాన్న చండశాసనుల్లా ఉండేవారు, ఒప్పుకుంటారో లేదో అని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మరి మీ నాన్నను కలిసా, అంతే ధైర్యంగా అడిగేశా అన్నారు ప్రభాకర్. మీ దగ్గర ఏమన్నారో నాకు తెలియదు, కానీ మా నాన్న ఒక్కసారిగా నన్ను గట్టిగా పిలిచి మాకు తెలియకుండా ఏం చేస్తున్నావన్నారు గట్టిగా. అంతే, నాకేం తెలియదు నాన్నగారు అని పెద్దగా ఏడ్చేసా అంది ప్రశాంతి. మన లగ్నాలప్పుడు నాకు జ్వరం కూడా వచ్చింది అంది నీరసంగా ముఖం పెట్టి. మరి నాకు ఎప్పుడూ చెప్పలేదే, తడిగుడ్డతో కాపడం పెట్టేవాడినన్నారు నవ్వుతూ. అప్పుడు నాకు భయం చెప్పలేదు, ఇప్పుడు గుర్తుకొచ్చింది అంది ప్రశాంతి. అబ్బా, ఇంత తెలివి గల దానితో ఇన్నేళ్ళు ఈ అందమైన సంసారాన్ని బాధలు లేకుండా లాక్కొచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు ప్రభాకర్. నిజమే, ముగ్గురు పిల్లలు పెద్ద సంసారమే, ఇద్దరితో ఆపేద్దామనుకున్నాం, తెలియకుండానే మూడోవాడు కడుపున పడ్డాడు అంది ప్రశాంతి. నీకు బాగా అర్థమైంది ప్రశాంతి, మరి వాడినేగా బాగా గారాబం చేశావు అన్నారు ప్రభాకర్. అబ్బా, దుబ్బ పండులా ఉండేవాడికి కొడుకు పుడితే భలే ఉంటాడంది ప్రశాంతి. ఎవరు చెప్పవచ్చారు, మా తాత బాగా నలుపు, వాళ్ళ పుడితే అన్నారు ప్రభాకర్. మరీ మంచిది, కన్నయ్య అని ముద్దుగా పిలుచుకొని గారాబంగా పెంచుతా అంది ప్రశాంతి. ఉషా ఒడిలో పడుకొని సుధీర్ ఏంటి నాకు ప్లేస్ చాలడం లేదు అన్నాడు నవ్వుతూ. మీ అబ్బాయి అడ్డొస్తున్నాడు మీకు అంది ఉషా సిగ్గుగా. అబ్బో అబ్బాయి నా అమ్మాయి అయినా ఎలా పుట్టాలనుకుంటున్నావు నువ్వు అన్నాడు సుధీర్. మీలాగా పుట్టాలని అనుకునేదాన్ని కానీ వద్దు బాబు, నీకు కాపలా కాయనా పుట్టే నీ కొడుక్కి కాపలా కాయనా అంది ఉష. అందుకే నేను నిన్ననే కృష్ణునికి దండం పెట్టుకొని నా నీలాగా నల్లగా అందంగా అబ్బాయి పుట్టాలని కోరుకున్నా అంది ఉష. అమ్మో అమ్మో, దేవుని కూడా కోరికలు కోరుతున్నావన్నమాట నాకు తెలియకుండా అన్నాడు సుధీర్. మరేం చేయను, జరిగేవి చూస్తున్నానుగా, అందుకే అలా తెలివిగా కోరుకున్నా అంది నవ్వుతూ ఉష. అయితే సరే అని నవ్వుతూ దగ్గరికి తీసుకున్నాడు సుధీర్ ఉషని. ఉమా నవ్వుతూ ఉషా సంగతులేవో చెప్పబోయింది అనంత్కి. ఎప్పుడూ ఇంట్లో గొడవలేనా, నా సంగతులు పట్టించుకోవా అన్నాడు అనంత్. ఏం పట్టించుకోలేదు నేను మిమ్మల్ని అంది ఉమా. తలకి నూనె పెడుతున్నావా, కనీసం వీపు రుద్దుతున్నావా, ఈ మధ్య నీకు బాగా ఇంటి పెత్తనం ఎక్కువైంది అన్నాడు సరసంగా అనంత్. ముందే చెప్పపోయారా, బాగా ఆముదం పట్టించి గిన్నెడు కుంకుడు రసంతో కొబ్బరి పీసు వేసి మరీ రుద్దేసేదాన్ని అని నవ్వింది ఉమా. అమ్మో రుద్దినా రుద్దుతావే తల్లి, కొత్తల్లుడునని చూసుకోకుండా మీ ఇంటికి వస్తే ఒళ్ళంతా హూనం చేయించాడు మీ బాబు అన్నాడు అనంత్. మా బాబు లాంటి మామగారు దొరకాలంటే పెట్టి పుట్టాలి అంది ఉమా. అమ్మమ్మో అవునవును, స్నానమయ్యాక దగ్గరుండి మరి సున్నుండలు తినిపించారు నా చేత. ఇంటికొచ్చాక మా అమ్మతో ఆరడుగుల కషాయం కాయించుకొని మరీ తాగా. పది రోజులకు గాని మళ్ళీ మామూలు మనిషిని కాలేదు మీరు పెట్టిన తిండికి అంటూ పడి పడి నవ్వాడు అనంత్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఏంటబ్బాయి గారికి పెళ్ళైన కొత్త రోజులు గుర్తుకొస్తున్నాయి అంది ఉమా నవ్వుతూ. మరే నీలాంటి చలాకమ్మాయిని చూస్తే రోజు అలానే ఉంటుంది అన్నాడు అనంత్. పెరట్లో సన్నజాజి పందిరి కింద ఉన్న ఊయలలో కూర్చొని హాయిగా ఊసులు చెప్పుకుంటున్నారు ఉత్తేజ్ సుమ మాటల్లో. ఉత్తేజ్ ఏంటి ఏవో కుక్కలొచ్చాయంది ఉషా అని అడిగాడు. అయ్యో నేను కూడా చూడలేదండి కుక్క రావడం అంది సుమ. దేవుని దయ వల్ల ఉమా రాబట్టి నీ అయోమయం కాస్త తగ్గింది అన్నాడు ఉత్తేజ్. నిజమేనండి, మన ఉమా ఎంత తెలివి, చాలు చాలు అంటూ ఉండగానే చంద్రుడు చూడు ఎంత బాగున్నాడో అన్నాడు ఉత్తేజ్. అర్థమైంది అంది సుమ. ఇది మాత్రం బాగా అర్థమవుతుంది అని సుమ నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేశాడు ఉత్తేజ్. ఆకాశంలో చంద్రుడు తికమక పడ్డాడు. ఏ కిటికీలోకి తొంగి చూడాలో తెలియక చుక్కలతో పాటు మబ్బుల్లో దాకిపోయాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.